ఇదేది దాస్తే దాగే విషయాలు కాదు. అలాంటప్పుడు ఎక్కువ మంది అద్దె ఇంటికి వస్తున్నారు, అద్దె ఇళ్ళకి డిమాండ్ పెరిగింది అంటే వీళ్ళు రేట్ పెంచుతున్నారు. పైగా ఇంకొకటి, వాళ్ళ ప్రాపర్టీ కాస్ట్, అపార్ట్మెంట్ కాస్ట్ ఎంత ఉందో లెక్కేసి దీని ప్రకారంగా అద్దెను కూడా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నేను ఎంత రియల్ ఎస్టేట్లో ఉన్నప్పటికీ కూడా నేను ఊహించని రెంట్లు నా చుట్టుపక్కల ఉన్నాయంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది.
అసలు కొంతమంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో 25,000 చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
25,000 నుంచి 30,000 2 బెడ్రూము, 35,000 నుంచి 40,000 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్లు ఇవాళ మన మాదాపూరు చుట్టుపక్కల ఫస్ట్ 2-3 కిలోమీటర్స్లో రేట్ ఇది. అంటే మాదాపూర్ ఆనుకుని ఏముంది, కొండాపూరు, గచ్చిబౌలి, రాయదుర్గం ఉన్నాయి. ఈ 3 ప్రాంతాల్లో రేట్లు ఈ విధంగా ఉన్నాయి.